దేవుని నామమును బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందరు బాగున్నారండి? అందరు రాత్రి నిద్రపోయి ఉదయకాలంలో క్షేమంగా లేచారా? ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? అందరు ఆరోగ్యకరంగా ఉన్నారా? మరో దినం ప్రభు ఇచ్చారు, దేవుని మహింపరిచారా? దేవుని మిమ్మల్ని దీవించును గాక. మరోసారి మిమ్మల్ని చూడడానికి దేవుడు ఇచ్చిన మంచి అవకాశం బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రతిరోజు ఉదయకాలమున మీతో ముచ్చటించడానికి, మాట్లాడడానికి, దేవుడిచ్చిన వాక్యాన్ని కాస్త మీతో రెండు మాటలు చెప్పడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ వాక్యం ద్వారా ప్రతిరోజు యూట్యూబ్లో మనం కలుసుకుంటున్నాం కాబట్టి మీ కొరకు ప్రార్థిస్తున్నాను. నా కొరకు కూడా మీరు ప్రార్థించండి. ఎందుకంటే హార్ట్ కంప్లైంట్ ఎప్పుడైతే వచ్చిందో కాస్త బలహీనపడ్డాను. అయినప్పటికీ దేవుని వాక్యం మరవక చెప్పాలని, మాట్లాడాలని చాలా ఇష్టపడతా ఉన్నాను. ఎలాగైనా మీతో కలుస్తానని సంతోషిస్తున్నాను. ఈ సమయంలో ఒక వాక్యం మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నానండి. చూద్దామా దేవుని వాక్యం? దేవుని బిడ్డలారా, మరి ఒక హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 25 వచనాన్ని దయచేసి చదువుతారు, జాగ్రత్తగా వినాలని కోరుతున్నాను. చదవండి.
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినం సమీపించుటకు మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలెనని ఆలోచింతుము.
దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు అర్థమైందా? చాలా మంది సమాజం కూడుట మానేస్తున్నారు. ఆలోచించండి. కుటుంబ ప్రార్థన చేయడం మానేశారు, ఉపవాసం ఉండడం మానేశారు, సావాసంగా కూడుకోవడం మానేశారండి. ఆరాధనకి రావడం కొంతమంది మానేశారు, సమాజం కూడి ప్రార్థన చేయటం చాలా మంది మానేశారు. అలా మానవద్దని ప్రభు చెప్తా ఉన్నాడు. అపోస్తులైన పౌలు గారు ఆయనకు తెలుసు కాబట్టి మాట చెప్తున్నాడు. కొందరు మానుకొనుచున్నట్టుగా మీరు సమాజముగా కూడుట మానొద్దు అన్నాడు. అంటే మానుతున్నారంటే అర్థం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మాట విన్నారు కాబట్టి సమాజం కూడుట మానకండి. కలిసి ఉపవాసం ఉండండి, కలిసి ప్రార్థన చేయండి, కలిసి ఆరాధనకి వెళ్ళండి, కలిసి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి దేశం కొరకు, రాష్ట్రం కొరకు, సంఘాల కొరకు, ఏమండి కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, అనేక మంది రక్షణ కొరకు ప్రార్థన చేయండి. చాలా మంది మానేశారు కాబట్టి మానబాకండి. ఇంకో మాట కూడా అక్కడ ఏమన్నాడంటే, చూడండి, ఇంకో రెండో మాట మనం చూద్దామండి. ఇక్కడ మానేస్తున్నారన్నాడు.
ఒకడినొకడు హెచ్చరించుచు ఆ దినం సమీపించుట
ఒకరినొకరు హెచ్చరించుచు ఆ దినం మీరు హెచ్చరించుకోండి, ఒకరికొకరు హెచ్చరించుకోండి. ఒకరికొకరు హెచ్చరించుకుంటే బుద్ధి వస్తుందండి. మీకు ఎందుకు ప్రార్థన రాలేదు, ఎందుకు సావాసానికి రాలేదు, హెచ్చరించండి. ఎందుకు ప్రార్థన చేయట్లేదు, హెచ్చరించుకోండి ఒక్కొక్కరిని. తర్వాత చూడండి ఏముంది, ఆ దినము సమీపించిన కొలది మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగూ చేయండి.
ఆ దినం సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకు ఒకనినొకడు పురికొల్పవలనని ఆలోచింతుము.
ప్రేమ చూపండి, సత్కార్యము చేయుటకు ఒకరినొకరు పురికొల్పవలెనని ఇది ఆలోచించే సమయం అండి. పురికొల్పండి. ప్రేమ లోపం వచ్చింది, ప్రేమ దూరం అయిపోయింది, ఒకరికొకరు ప్రేమించుకోవట్లేదు. ఏమండి, తండ్రి మీద బిడ్డలకి లేదు, బిడ్డల మీద తండ్రికి లేదు, తల్లి మీద కుమారునికి లేదు, కుమారుని మీద తల్లికి లేదు, అత్త మీద కోడలికి లేదు, కోడలి మీద అత్తకి లేదు, కాపరి మీద సంఘానికి లేదు, సంఘం మీద కాపరికి లేదు. ఎందుకంటే ప్రేమ లోపం వచ్చేసిందండి. అందుకే మనం ప్రేమ చూపుటకు, సత్కార్యం చేయటానికి పురికొల్పాలటండి. పురికొల్పి మనం అనేక మందితో చెప్పి ఆ విషయంలో ఆలోచించాలట. ఎందుకంటే ప్రభు రాకడ వచ్చేస్తుంది, ఆయన రాబోతూ ఉన్నాడండి. మనం ఒకవేళ ఎడముఖం పెడముఖం పెట్టుకుని ఉంటే, ఒకరికొకరు ప్రేమించ లేకపోతే, శత్రుత్వం పెంచుకుంటే, సమాజం కూడా మానేస్తే, ఆరాధనకు రావడం మానేస్తే, ఉపవాసం ఉండడం మానేస్తే, ప్రభు వచ్చాడు అనుకోండి, ఆ టైంకి ప్రభు వస్తే మన పరలోకంలో ఎత్తబడగలమా? ప్రభుని ఎదుర్కోగలమా? ప్రభును చూడగలమా? కాబట్టి ఉదయకాలం మాటలు ఆలోచించండి, వాక్యం మరోసారి చదవండి, చదివి గ్రహించి దాని ప్రకారంగా జీవించండి. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడానికి వందనాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయమని, ఏ ఒక్కరు కూడా నిర్లక్ష్యం ఉండకుండా వాక్యం చదివి వాక్యం అర్థాన్ని తెలుసుకుని అలాగే జీవించడానికి సాయం చేయమని నేను ప్రార్థన చేస్తున్నాను. నాయన, ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారు, ఎంతమంది అయితే వాక్యం వింటున్నారు, ఈ మాటలన్నీ వాళ్ళ గుండెల్లో తీసుకుని వెళ్ళండి.
తండ్రి పురికొల్పే భాగ్యం, ప్రేమించే భాగ్యం, హెచ్చరించుకునే భాగ్యం ఒకరికొకరు దయచేయమని నేను ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డని మీరే దీవించి మాట్లాడి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. ఎవరైనా అనారోగ్యం ఉన్నట్లయితే, రోగంతో ఉంటే, జబ్బులతో వ్యాధితో ఉన్నట్లయితే ముట్టి బాగు చేయండి. సంపూర్ణమైన స్వస్థత విడుదల ఇవ్వండి. ఈ దినమంతా మీ కాపుదల ఉంచి మీరు నడిపించి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you all.